నమస్తే, welcome to iFocus. నేను ఆశ. కోల్కతా వైద్యురాలపై అత్యాచార ఘటనపై సిబిఐ దర్యాప్తు చేస్తోంది. ఈ కేసును ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ నీరుగార్చే ప్రయత్నం చేశారని సిబిఐ పేర్కొంది. సందీప్ ఘోష్ కు పాలిగ్రాఫ్ పరీక్ష, లేయర్డ్ వాయిస్ అనాలిసిస్ నిర్వహించగా కీలక ప్రశ్నలకు ఆయన మోసపూరిత సమాధానాలు ఇచ్చినట్లు ఫోరెన్సిక్ నివేదికలో తేలింది.
దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రి వైద్యురాలి హత్యాచారం కేసును సిబిఐ దర్యాప్తు చేస్తోంది. ఈ కేసు విచారణలో భాగంగా ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ కు పాలిగ్రాఫ్ పరీక్ష, లేయర్డ్ వాయిస్ అనాలిసిస్ నిర్వహించగా కీలక ప్రశ్నలకు ఆయన మోసపూరిత సమాధానాలు ఇచ్చినట్లు తేలింది. అంతేకాదు, ఈ కేసులో పోలీస్ అధికారి అభిజిత్ మొండల్, సందీప్ ఘోష్ కలిసి నేరాన్ని తక్కువ చేసి చూపడం సహా దాన్ని కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నించారని సిబిఐ ఆరోపించింది. వైద్యురాలిపై హత్యాచార కేసులో సాక్ష్యాధారాలను రూపుమాపేందుకు యత్నించారనే ఆరోపణలతో సందీప్ ఘోష్ పై సిబిఐ కేసు నమోదు చేసింది. హత్యాచార కేసుతో పాటు ఆర్జీకర్ ఆసుపత్రిలో జరిగిన ఆర్థిక అవకతవకలకు సంబంధించిన కేసులో కూడా సందీప్ ఘోష్ను ఇప్పటికే సిబిఐ అరెస్టు చేసింది. సందీప్ ఘోష్ కు నిర్వహించిన పాలిగ్రఫీ టెస్ట్, లేయర్డ్ అనాలిసిస్ పరీక్షల్లో హత్యాచార కేసుకు సంబంధించిన కీలక ప్రశ్నలకు అతను మోసపూరితంగా సమాధానం ఇచ్చినట్లు Central Forensic Science Laboratory report ఇచ్చింది. పాలిగ్రాఫ్ పరీక్షా సమయంలో సందీప్ ఘోష్ వెల్లడించిన సమాచారాన్ని కోర్టులు సాక్ష్యంగా పరిగణలోకి తీసుకోవు. అయితే కోర్టులో సమర్పించే సాక్ష్యాలను ధృవీకరించుకోవడానికి సిబిఐకి ఇవి ఉపయోగపడతాయి. అనుమానితులు, సాక్షుల వాంగ్మూలాలలో దోషులను అంచనా వేయడానికి పాలిగ్రఫీ పరీక్ష సహాయపడుతుంది. పాలిగ్రఫీ పరీక్షలో ప్రశ్నలకు సమాధానం చెప్పేటప్పుడు నిందితులు లేదా సాక్షుల మానసిక స్పందనలు, హృదయ స్పందనల రేటు, శ్వాస విధానం, చెమటలు, రక్తపోటును పర్యవేక్షించడం ద్వారా పరిశోధకులు వారి ప్రతిస్పందనలలో వ్యత్యాసాలు ఉన్నాయో లేదో గుర్తిస్తారు. జూనియర్ వైద్యురాలిపై హత్యాచారం జరిగిందన్న సమాచారం ఆగస్టు 9వ తేదీ ఉదయం 9:58 ఆర్జీకర్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్కు చేరింది. అయితే సందీప్ ఘోష్ వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయలేదని సిబిఐ ఆరోపిస్తోంది. ఈ ఘటనపై వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని, వైద్యురాలి మృతదేహంపై గాయాలు కనిపిస్తున్నా ఆమె ఆత్మహత్య చేసుకున్నారనే కొత్త వాదన తెరపైకి తెచ్చారని సందీప్ ఘోష్పై ఆరోపణలున్నాయి.
వైద్యురాలిది అసహజ మరణమని ఆగస్టు 9న రాత్రి 11:30 ఎఫ్ఐఆర్ నమోదైతే ఆ రోజు ఉదయం 10:03 Tala police station officer incharge Abhijit మోండల్తో, మధ్యాహ్నం 1:40 అడ్వకేట్తో సందీప్ ఘోష్ టచ్లో ఉన్నట్లు సిబిఐ ఆరోపిస్తోంది. వైద్యురాలిపై హత్యాచార ఘటనకు సంబంధించిన సమాచారం అందినా వెంటనే ఘటనా స్థలానికి చేరుకోకుండా గంట ఆలస్యంగా వెళ్లిన అభిజిత్ మోండల్ను సైతం సిబిఐ అరెస్టు చేసింది. వైద్యురాలిపై హత్యాచారం జరిగిన స్థలం వద్ద కీలక ఆధారాలు ధ్వంసం కాకుండా భద్రత కల్పించడంలో విఫలమైనట్లు అభిజిత్పై ఆరోపణలున్నాయి. ఈ కేసులో ఎలా ముందుకెళ్లాలో అతడికి సందీప్ సూచనలు చేసినట్టు కోర్టులో సిబిఐ తెలిపింది. ఘోష్, అభిజిత్ కలిసి నేరాన్ని తక్కువ చేసి చూపడం సహా దాన్ని కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నించారని సిబిఐ పేర్కొంది. శవాగారానికి మృతదేహాన్ని వెంటనే తరలించాలని సందీప్ ఘోష్ ఆదేశాలు ఇవ్వడం కూడా పలు అనుమానాలకు తావిస్తోంది. ఆర్జీకర్ ఆసుపత్రి సెమినార్ హాల్లో ఆగస్టు 9వ తేదీ తెల్లవారుజామున ట్రైనీ డాక్టర్పై హత్యాచార ఘటన జరిగింది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా పోలీస్ వాలంటీర్ సంజయ్ రాయ్ను సీసీటీవీ ఫుటేజ్ ఆధారంతో పోలీసులు అరెస్టు చేశారు. ఆగస్టు 13వ తేదీన ఈ కేసు విచారణను కలకత్తా హైకోర్టు సిబిఐకి అప్పగించింది. ఆగస్టు 14వ తేదీ నుంచి సిబిఐ ఈ కేసు విచారణ చేపట్టింది. సిబిఐ విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. వైద్యురాలిపై హత్యాచార ఘటన కేసులో మొదటి నుంచి పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బాధితురాలి తల్లిదండ్రులు తమకు పోలీసులు లంచం ఇవ్వచూపారని ఆరోపించడంతో పాటు పోలీసులు ఈ కేసును నీరుగార్చే ప్రయత్నం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అదే సమయంలో పోలీసుల తీరుపై అనుమానాలు వ్యక్తం కావడంతో ఈ కేసు సిబిఐ చేతికి వెళ్లింది. ఈ కేసులో ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ను అరెస్టు చేసినప్పటికీ ఆయన మోసపూరిత సమాధానాలు చెబుతున్నట్లు తేలింది. సందీప్ ఘోష్, పోలీసు అధికారి అభిజిత్ అడ్వకేట్లతో ముందుగానే టచ్లో ఉండడం వంటివి ఈ అనుమానాలను మరింతగా బలపరుస్తున్నాయి. అంతేకాదు, ఘటనా స్థలంలోని ఆధారాలు సైతం ధ్వంసం కావడంతో సిబిఐకి ఈ కేసు సవాల్గా మారింది. దీనికి తోడు నిందితుడు సంజయ్ రాయ్, మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్లు మోసపూరిత సమాధానాలు చెబుతుండటంతో ఈ కేసు సిబిఐకి క్లిష్టంగా మారింది. ఈ కేసును సిబిఐ ఎప్పటి వరకు ఛేదిస్తుందనేది చూడాలి.
వైద్యురాలి హత్యాచార కేసును తక్కువ చేసి చూపేందుకు, కప్పిపుచ్చేందుకు సందీప్ ఘోష్, పోలీస్ అధికారి అభిజిత్ మోండాల్ ప్రయత్నించారని సిబిఐ దర్యాప్తులో తేలింది. అయితే ఈ కేసులో వీరి ప్రమేయం ఎంత మేర ఉన్నదనేది త్వరలోనే తెలియనుంది. ఇది వాళ్ళ iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.